అరే కావేరి, ఇవాళ ఒక స్పెషల్ ఉంది, చెప్పురా.
ఏంటిది? మన ఆఫీస్ లో చికెన్ కర్రీ, అదేనా స్పెషల్?
తిండి తప్ప ఇంకొకటి యాదికి రాదు కదరా నీకు. ఇవాళ ఇంపార్టెంట్ డే తెలుసా అసలుకి?
ఏందో ఆ ఇంపార్టెంట్ జర చెప్పరాదు.
ఇవాళ వందే మాతరం గేయంకి నూట యాభై సంవత్సరాలు పూర్తయినాయి.
అవునా? చిన్నగా ఉన్నప్పుడు మా బల్లె నేనే వాడేదాన్ని.
అవును మరి, నువ్వు పెద్ద గాన కోకిలవైతివి, నిన్ను వాడు పాడు అందరు అందరు. అయినా నీకు అసలుకి దాని చరిత్ర ఏదో తెలుసా?
తెలియదు.
దేశం కోసం, దేశ ప్రజల కోసం స్వతంత్ర ఉద్యమంలా ఉద్యమానికి ఊపిరి పోసిన పాట, దాని చరిత్ర ఇది. ఇక ఇవాళ అన్ని స్కూళ్ళల్లా సెలబ్రేట్ చేసుకున్నారా, మనం కూడా ఒకసారి అట్లట్లా పోయి చూసొద్దాంపా.
అవుతున్న సందర్భంగా మన భారత ప్రభుత్వం సామూహిక వందే మాతర గీత ఆలాపాన్ని చేయాలని చెప్పి పిలుపునియడం జరిగింది. దాని సందర్భంగానే ఈరోజు మనం ఇక్కడ శాస్త్రి విగ్రహం దగ్గర మరి ఇక్కడున్న ప్రజలందరి చేత, అదేవిధంగా సిద్ధార్థ కాలేజ్ స్కూల్ పిల్లలందరి చేత కూడా వందే మాతర గీత ఆలాపన చేయించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మరి ఇక్కడ శాస్త్రి